ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. తాడిపత్రి పుర ప్రజలందరికీ మరియు ఆర్యవైశ్యులకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. విజయదశమి రోజున అమ్మవారికి ఉదయం 5:30కు సుప్రభాత సేవ, 6:30కు ఆర్వీ స్వామి కళ్యాణం నుంచి కలశాలతో 102 మంది అమ్మాయిలతో కలశాభిషేకము మరియు పాలాభిషేకము, తద్వారా అలంకరణ మరియు సాయంకాలము 6 గంటలకు వాసవి కన్యకాపరమేశ్వరి పురవీధుల గుండా గ్రామోత్సవము. గ్రామోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా భీమవరం నుంచి బాణాసంచా మరియు కేరళ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుతున్నాము. కావున తాడిపత్రి పుర ప్రజలందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. బాణాసంచా ఈ సంవత్సరము ప్రత్యేకంగా ఆకర్షణీయంగా గాంధీ కట్ట దగ్గర వద్ద నాలుగు రకాలుగా చెట్లు రెడీ చేయడమైనది. కావున భక్తాదులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది.